నేరుగా అసలు విషయంలోకి వెళ్ళిపోదాం. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, డాకు మహారాజ్ ఈ నాలుగు సినిమాలకు మొదటి వారం రోజుల్లో వచ్చిన కలెక్షన్లు ఎంత? మొదటి వారంలోనే లాభాల్లోకి వెళ్ళిపోయిన సినిమా ఏది? ఈ నాలుగు సినిమాలతో పోల్చితే ఈ మధ్య విడుదలైన అఖండ టూ సినిమాకు మొదటి వారం రోజుల్లో వచ్చిన కలెక్షన్ లెక్కలు ఎలా ఉన్నాయి? ఈ నాలుగు సినిమాల కంటే కూడా అఖండ టూ సినిమా వారం రోజుల కలెక్షన్ లెక్కే ఎక్కువగా ఉందా, లేక అఖండ టూ సినిమా కంటే ఆ నాలుగు సినిమాల కలెక్షన్లే ఎక్కువగా ఉన్నాయా? వారం రోజుల కలెక్షన్ల పరంగా ఏ సినిమా బెస్టు, ఏ సినిమా లాస్టు? అఖండ టూ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాలకు వెళ్ళాలంటే ఇంకా ఎన్ని కోట్ల కలెక్షన్లు రావాల్సి ఉంటుంది అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా బాలయ్య గత సినిమాల కలెక్షన్ల లెక్కలను చూద్దాం. సరిగ్గా రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం డిసెంబర్ నెలలోనే అఖండ సినిమా రిలీజ్ అయింది కదా. ఈ సినిమాకు అఘోరా గెటప్లో అఖండ క్యారెక్టర్లో బాలయ్య వీర విహారాన్ని మొట్టమొదటిసారిగా చూసి సినీ ప్రియులంతా ప్రశంసల వర్షం కురిపించిన రోజులవి. వాళ్ళు వీళ్ళు అన్న తేడా లేకుండా ఫ్యామిలీ ఆడియన్స్ కూడా ఈ అఖండ సినిమాకు క్యూ కట్టారు. బాలయ్య బోయపాటి కాంబినేషన్లో హ్యాట్రిక్ హిట్గా నిలిచిన ఆ అఖండ సినిమాకు మొదటి వారం రోజుల్లో అక్షరాల యాభై మూడు కోట్ల యాభై లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. బాలయ్య కెరీర్లోనే అప్పటి వరకు అదే హైయెస్ట్ ఫస్ట్ వీక్ కలెక్షన్ కావడం గమనార్హం. నిజానికి ఆ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడే యాభై మూడు కోట్ల రూపాయలు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి యాభై నాలుగు కోట్ల రూపాయలు రావాలన్నది థియేట్రికల్ టార్గెట్. అయితే మొదటి వారం రోజుల్లోనే అఖండ సినిమా ఏకంగా యాభై మూడు కోట్ల యాభై లక్షల రూపాయలను కలెక్ట్ చేసి డిస్ట్రిబ్యూటర్లను లాభాల్లోకి వెళ్లిపోయేలా చేసింది. విడుదలైన మొదటి వారం రోజుల్లోనే లాభాల్లోకి వెళ్లిపోయిన సినిమాగా ఆ అఖండ సినిమా రికార్డులను క్రియేట్ చేసింది. నైజాంలోను, సీడెడ్లోను, నెల్లూరులోను, ఓవర్సీస్లోనూ మొదటి వారంలోనే ఈ అఖండ సినిమా లాభాల్లోకి వెళ్ళిపోయింది. నైజాంలో ఈ సినిమా హక్కులను కొన్న దిల్రాజు గారికి అయితే వారం రోజుల్లోనే పెట్టిన పెట్టుబడి తిరిగి రావడమే కాకుండా అదనంగా నాలుగున్నర కోట్ల రూపాయల లాభం వరకు కూడా ఈ సినిమాకు రావడం గమనార్హం. ఇది అఖండ ఫస్ట్ పార్ట్కు సంబంధించిన మొదటి వారం రోజుల కలెక్షన్ల వివరాలు. ఇక ఈ సినిమా తర్వాత రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో సంక్రాంతి పండుగ సందర్భంగా వీరసింహారెడ్డి అనే సినిమా వచ్చింది. గోపీచంద్ మలినేని దర్శకత్వంలో వచ్చిన ఆ సినిమాకు కూడా హిట్ టాకే వచ్చింది. సంక్రాంతి పండుగ కూడా తోడవడంతో పండగ మూడు వల్ల ఈ సినిమాకు మొదటి వారం రోజుల్లోనే బాగానే కలెక్షన్లు వచ్చాయి. అఖండ సినిమాకు మొదటి వారంలో యాభై మూడు కోట్లకు పైగా కలెక్షన్లు వస్తే ఈ వీరసింహారెడ్డి సినిమాకు అయితే మొదటి వారం రోజుల్లోనే ఏకంగా అరవై ఎనిమిది కోట్ల యాభై ఒక్క లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. అయినప్పటికీ ఈ సినిమా మొదటి వారం రోజుల్లోనే లాభాల్లోకి మాత్రం వెళ్ళలేదు. అందుకు కారణం ప్రీ రిలీజ్ బిజినెస్ అనేది ఈ సినిమాకు ఎక్కువగా ఉండడమే. ఈ వీరసింహారెడ్డి సినిమాకు ప్రపంచవ్యాప్తంగా డిస్ట్రిబ్యూటర్లంతా కలిపి అక్షరాల డెబ్బై మూడు కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు రావాల్సి ఉంటుంది. అయితే ఈ టార్గెట్లో దాదాపుగా తొంభై రెండు శాతం పెట్టుబడిని మొదటి వారం రోజుల్లోనే వీరసింహారెడ్డి సినిమా రాబట్టిందన్నమాట. ఇది వీరసింహారెడ్డి సినిమా వారం రోజుల కలెక్షన్ లెక్కలు. ఇక ఈ సినిమా తర్వాత అదే ఏడాదిలో దసరా పండుగ సందర్భంగా అనిల్ రావిపూడి దర్శకత్వంలో బాలయ్య హీరోగా భగవంత్ కేసరి అనే సినిమా వచ్చింది. శ్రీలీలకు తండ్రిగా నటిస్తూ వయసుకు తగ్గ పాత్రలో బాలయ్య కనిపించిన సినిమా అది. శ్రీలీలతో కలిసి క్లైమాక్స్ ఫైట్ను బాలయ్య షేర్ చేసుకోవటం అనేది కూడా సినీ ప్రియుల నుంచి ప్రశంసలను అందుకుంది. ఆ సంగతిని పక్కన పెడితే భగవంత్ కేసరి సినిమాకు ప్రపంచవ్యాప్తంగా డిస్ట్రిబ్యూటర్లంతా కలిపి అరవై ఏడు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయలను పెట్టుబడిగా పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి అరవై ఎనిమిది కోట్ల యాభై లక్షల రూపాయలు రావాలన్నది ఆ సినిమా టార్గెట్. అయితే మొదటి వారం రోజుల్లోనే ఈ భగవంత్ కేసరి సినిమాకు అక్షరాల యాభై ఐదు కోట్ల తొమ్మిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడిలో ఎనభై శాతం పెట్టుబడిని ఈ భగవంత్ కేసరి సినిమా మొదటి వారం రోజుల్లోనే కలెక్ట్ చేసిందన్నమాట. ఇది భగవంత్ కేసరి సినిమా వారం రోజుల కలెక్షన్ లెక్క. ఇక ఈ సినిమా తర్వాత రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం స్టార్టింగ్లోనే బాలయ్య నుంచి డాకు మహారాజ్ అనే సినిమా వచ్చింది. బాబీ దర్శకత్వంలో వచ్చిన ఆ సినిమాకు సంక్రాంతి పండుగ కూడా కలిసి రావడంతో కలెక్షన్లు పోటెత్తాయి. బాలయ్య కెరీర్లోనే హైయెస్ట్ కలెక్షన్లు మొదటి వారం రోజుల్లోనే ఆ సినిమాకు వచ్చాయి. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి వంటి హ్యాట్రిక్ విజయాల తర్వాత బాలయ్య నుంచి వస్తున్న సినిమా కావడంతో డిస్ట్రిబ్యూటర్లు ఈ సినిమాకు భారీగా పెట్టుబడిని పెట్టారు. ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలో కలిపి ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఏకంగా ఎనభై కోట్ల డెబ్బై లక్షల రూపాయల పెట్టుబడిని పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఎనభై రెండు కోట్ల రూపాయలు రావాలన్నది ఈ సినిమా టార్గెట్. అయితే మొదటి వారం రోజుల్లోనే ఈ సినిమాకు ఏకంగా డెబ్బై మూడు కోట్ల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడిలో ఏకంగా తొంభై శాతం మొత్తాన్ని మొదటి వారంలోనే ఈ సినిమా కలెక్ట్ చేసిందనమాట. ఇది డాకు మహారాజ్ సినిమా కలెక్షన్ల లెక్కలు. ఇక తాజాగా విడుదలైన akhanda two cinema విషయానికి వద్దాం. ఈ సినిమాకు మొదటి రోజున ప్రీమియర్లతో కలిపి ముప్పై కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వస్తే ఏడో రోజు వచ్చేసరికి ఈ సినిమా కలెక్షన్లు ప్రపంచవ్యాప్తంగా ఒక కోటి నలభై రెండు లక్షల రూపాయలకు పడిపోయాయి. ఎస్, మీరు విన్నది నిజమే. ఈ సినిమాకు నిన్న ఏడో రోజు నాడు వచ్చింది కేవలం ఒక కోటి నలభై రెండు లక్షల రూపాయలు మాత్రమే. ఈ సినిమాకు హిట్ టాక్ వచ్చినప్పటికీ, మా స్ప్రీల నుంచి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చినప్పటికీ కలెక్షన్ల ట్రెండ్ మాత్రం దారుణంగా కనిపిస్తోంది. Flop, average, utter flop, below average అన్న పదాలు ఏవి కూడా ఈ సినిమాకు సంబంధించిన టాక్ విషయంలో ఆడియన్స్ నోట నుంచి వినిపించడం లేదు. అయినప్పటికీ ఈ సినిమాకు కలెక్షన్లు పెద్దగా రావటం లేదు. నైజాంలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఇరవై కోట్ల యాభై లక్షల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఇదే నైజాంలో ఈ సినిమాకు మొత్తం వారం రోజుల్లో అక్షరాల పదహారు కోట్ల డెబ్బై ఆరు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. అంటే తెలంగాణలో ఈ సినిమాను కొన్న దిల్రాజు గారు లాభాలకు వెళ్ళాలంటే ఇంకా మూడు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ల వరకు రావాల్సి ఉంటుందన్నమాట. ఇక సీడెడ్ జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఇరవై కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఇదే రాయలసీమ జిల్లాలో ఈ సినిమాకు మొత్తం వారం రోజుల్లో వచ్చింది అక్షరాల పది కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలు మాత్రమే. అంటే రాయలసీమలో ఈ సినిమాను కొన్న వాళ్ళు లాభాలకు వెళ్ళాలంటే ఇంకా తొమ్మిది కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. ఇక ఉత్తరాంధ్రలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పదకొండు కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టారు. అయితే ఇదే ఉత్తరాంధ్రలో ఈ సినిమాకు వారం రోజుల్లో నాలుగు కోట్ల తొంభై లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. అంటే ఉత్తరాంధ్ర జిల్లా డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా ఆరు కోట్ల పది లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట.
ఇక తూర్పు గోదావరి జిల్లాలో అఖండ టూ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఏడు కోట్ల ఇరవై లక్షల రూపాయల పెట్టుబడి పెట్టారు. అయితే ఇదే తూర్పు గోదావరి జిల్లాలో ఈ సినిమాకు వారం రోజుల్లో మూడు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల రూపాయల వరకు షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే తూర్పు గోదావరి జిల్లా డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా మూడు కోట్ల నలభై రెండు లక్షల రూపాయల వరకు షేర్ కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. ఇక పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఐదు కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టారు. అయితే ఇదే పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ సినిమాకు వారం రోజుల్లో రెండు కోట్ల ఎనభై రెండు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ సినిమాను కొన్న వాళ్ళు లాభాలకు వెళ్ళాలంటే ఇంకా రెండు కోట్ల పన్నెండు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. ఇక గుంటూరులో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఎనిమిది కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఇదే గుంటూరులో ఈ సినిమాకు వారం రోజుల్లో ఐదు కోట్ల ఒక లక్ష రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే గుంటూరు జిల్లా డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా మూడు కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉంటుందన్నమాట. ఇక కృష్ణా జిల్లాలో అఖండ టూ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఐదు కోట్ల ఇరవై లక్షల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఇదే కృష్ణా జిల్లాలో ఈ సినిమాకు వారం రోజుల్లో మూడు కోట్ల ఇరవై తొమ్మిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. అంటే కృష్ణా జిల్లా డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా ఒక కోటి తొంభై ఒక్క లక్షల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక నెల్లూరులో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు మూడు కోట్ల అరవై లక్షల రూపాయల పెట్టుబడిని పెడితే వారం రోజుల్లో అఖండ టూ సినిమాకు అక్షరాల రెండు కోట్ల నలభై ఏడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. అంటే నెల్లూరు జిల్లా డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా ఒక కోటి పదమూడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. ఇక టోటల్గా చూసుకుంటే తెలంగాణ మొత్తం మీద ఈ సినిమాకు వారం రోజుల్లో పదహారు కోట్ల డెబ్బై ఆరు లక్షల రూపాయలు వచ్చినట్టు లెక్క. అలాగే ఏపీ మొత్తం మీద ఈ సినిమాకు వారం రోజుల్లో ముప్పై రెండు కోట్ల తొంభై రెండు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. రెండు తెలుగు రాష్ట్రాలు కలిపి ఈ సినిమాకు వారం రోజుల్లో నలభై తొమ్మిది కోట్ల అరవై ఎనిమిది లక్షల రూపాయలు వచ్చినట్టు లెక్క. ఏపీ ప్లస్ తెలంగాణలో ఈ సినిమాకు ఎనభై కోట్ల యాభై లక్షల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. అయితే ఈ టార్గెట్లో ఈ సినిమాకు కేవలం నలభై తొమ్మిది కోట్ల అరవై ఎనిమిది లక్షల రూపాయలు మాత్రమే వచ్చాయి. అంటే తెలుగు రాష్ట్రాల్లోని థియేటర్ల నుంచి ఈ సినిమాకు ఇంకా దాదాపుగా ముప్పై ఒక్క కోట్ల రూపాయలు రావాల్సి ఉంటుందన్నమాట. ఇక Karnataka plus Tamil Nadu plus Kerala plus Hindi రాష్ట్రాల్లో కలిపి డిస్ట్రిబ్యూటర్లు పది కోట్ల రూపాయల పెట్టుబడిని పెడితే ఈ సినిమాకు వారం రోజుల్లో ఐదు కోట్ల తొంభై ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే ఈ ఏరియాలో ఈ సినిమాకు ఇంకా నాలుగు కోట్ల రూపాయలే రావాల్సి ఉంటుంది. ఇక ఓవర్సీస్లో ఈ సినిమాకు పన్నెండు కోట్ల యాభై లక్షల రూపాయల పెట్టుబడి పెట్టారు. అయితే ఇదే ఓవర్సీస్లో ఈ సినిమాకు వారం రోజుల్లో నాలుగు కోట్ల అరవై రెండు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే ఓవర్సీస్లో ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా దాదాపుగా ఎనిమిది కోట్ల రూపాయలు రావాల్సి ఉంటుంది. ఇక టోటల్గా చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు అంతా కలిపి నూట మూడు కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి నూట నాలుగు కోట్లు రావాల్సి ఉంటుంది. అయితే ఈ టార్గెట్లో వారం రోజుల్లో ఈ సినిమాకు అరవై కోట్ల ఇరవై మూడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లను ఈ సినిమా రాబట్టింది. అలాగే నూట పది కోట్ల రూపాయలకు పైగా గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమా వారం రోజుల్లోనే కలెక్ట్ చేసింది. ఈ సినిమా కమర్షియల్ హిట్ అవ్వాలన్నా, డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళిపోవాలన్నా ఇంకా నలభై మూడు కోట్ల డెబ్బై ఏడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు థియేటర్ల నుంచే రావాల్సి ఉంటుంది. చూడాలి మరి ఈ టార్గెట్ను ఈ సినిమా చేరుకుంటుందో లేదో అన్నది. మొత్తంగా చూసుకుంటే ఈ ఐదు సినిమాల్లోనూ మొదటి వారం రోజుల కలెక్షన్ లెక్కల్లో డాకు మహారాజ్ సినిమాయే తోపు అని చెప్పుకోవచ్చు. ఆ సినిమాకి ఏకంగా డెబ్బై మూడు కోట్ల రూపాయల షేర్ కలెక్షన్లు మొదటి వారం రోజుల్లోనే వచ్చాయి. ఆ తర్వాత స్థానంలో వీరసింహారెడ్డి సినిమా ఉంటుంది. వీరసింహారెడ్డి సినిమాకు మొదటి వారం రోజుల్లో అరవై ఎనిమిది కోట్ల యాభై ఒక్క లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఇక ఆ తర్వాత మూడో స్థానంలో అరవై కోట్ల రూపాయల షేర్ కలెక్షన్లతో అఖండ టూ సినిమా ఉంటుంది. ఇక నాలుగో స్థానంలో యాభై ఐదు కోట్ల రూపాయల షేర్ కలెక్షన్లతో భగవంత్ కేసరి సినిమా ఉండగా యాభై మూడున్నర కోట్ల రూపాయల షేర్ కలెక్షన్లతో ఐదో స్థానంలో అఖండ ఫస్ట్ పార్ట్ సినిమా ఉంటుంది. అయితే ఈ సినిమాలన్నింటినీ పోల్చితే వారం రోజుల్లోనే కమర్షియల్ హిట్ అనిపించుకున్న సినిమాగా మాత్రం, డిస్ట్రిబ్యూటర్లను లాభాల్లోకి తీసుకెళ్లిన సినిమాగా మాత్రం అఖండ ఫస్ట్ పార్ట్ సినిమాయే మొదటి స్థానంలో ఉంటుంది. ఇదండి అఖండ టూ సినిమాకు మొదటి వారం రోజుల్లో ఎన్ని కోట్ల కలెక్షన్ వచ్చాయి, ఇంకా ఎన్ని కోట్ల రూపాయల షేర్ కలెక్షన్ ఈ సినిమా రావాల్సి ఉంటుంది, అలాగే బాలయ్య గత సినిమాలకు మొదటి వారం రోజుల్లో ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయి అన్న దానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.